ఓం నమో వెంకటేశాయ, జై చిన్నమస్త. And I'm doctor Bhargav Devana. So ఈరోజు టాపిక్ ఏంటంటేనండి, దశమహావిద్యల్లో నేను ఎప్పుడు మీకు తార, చిన్నమస్త, భద్రకాళి, ధూమావతి ఇవే చెప్తూ వచ్చాను. మరి ఈరోజు త్రిపుర భైరవి విద్య గురించి ఒక మూడు నిమిషాలు మాట్లాడుకుందాం. సరే, త్రిపుర భైరవి విద్య ఏంటి, ఇంతకు ఆ అమ్మవారిని కొలవడం ద్వారా ఏమి వస్తుంది అంటే చూడండి, త్రిపుర భైరవి అమ్మవారు లగ్నానికి ఆధిపత్య దేవత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనము రాహుగ్రహానికి చూస్తే చిన్నమస్తాదేవి ఆధిపత్య దేవత, అదే రవిగ్రహానికి చూస్తే మనకు రాజ్యశ్యామలాదేవి ఆధిపత్య దేవత. అంటే ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్కరు ఆధిపత్యం వహించుకుంటూ వెళ్ళిపోయారు. మరి లగ్నానికి ఎవరు? మరి నవగ్రహాలకు తొమ్మిది మంది దశమహావిద్యల్ని పనిచేస్తే ఇంకా ఒక అమ్మవారు మిగిలే ఉంటారు. ఆ అమ్మవారే త్రిపుర భైరవి దేవి. మరి ఈమె దేనికి రిప్రజెంట్ చేస్తారు, దేనికి ఆధిపత్యం వహిస్తారంటే లగ్నానికి ఆధిపత్యం వహిస్తారు. కాబట్టి లగ్నము నీచపడిపోయిన వాళ్ళు, లగ్నాధిపతి నీచపడిపోయిన వాళ్ళు, ఫర్ ఎగ్జాంపుల్ లగ్నానికి అయోగకారకత్వమైన శని ఆ లగ్నంలో కలిసినప్పుడన్నా, లేదంటే లగ్నానికి అయోగపతులు లగ్నంతో కలిసి నీచ స్థానంలో పడినప్పుడు, పాపార్గలమైనప్పుడు కానీ మీరు ఈ త్రిపుర భైరవి దేవిని ఆశ్రయం పొందాల్సిండేదే. ఎందుకంటే ఈమె లగ్నానికి ఆధిపత్య దేవత. అంతేకాకుండా అసలు త్రిపుర భైరవి దేవి ఏం చేస్తుందంటే చూడండి, మనము ఫిజిక్స్లో అంటే సైన్స్లో మనం చెప్తా ఉంటాం మ్యాగ్నెటిక్ ఎనర్జీ, మ్యాగ్నెటిక్ ఫోర్స్, భూమికి అయస్కాంత తత్వము, ఇవన్నీ చెప్తా ఉంటాం. సో ఇటువంటి ఈ అయస్కాంత తత్వాన్ని తను మ్యానిపులేట్ చేయగలది. అంటే అంతరిక్షం నుంచి వచ్చే ఆ అయస్కాంత శక్తిని లేదా ఆ అంతరిక్షం నుంచి వచ్చే ఆ తరంగ శక్తిని కానీ యూనివర్సల్ ఎనర్జీ కానీ ఈమె మ్యానిపులేట్ చేయగలదు. అంటే ఈమె నవగ్రహాలని కూడా శాసించగలదు. ఫర్ ఎగ్జాంపుల్ చిన్నమస్త అంటే రాహుకే అంటాము, ధూమావతి అంటే కేతువుకి అంటాం. బట్ త్రిపుర భైరవి కంప్లీట్ నవగ్రహాలు ఈమె ఆధిపత్యంలో ఉంటాయి. ఈమె వాటిని హుంకరించి శాసించే అధికారాన్ని ఈమె కలిగి ఉంటారు త్రిపుర భైరవీదేవి. అంతేకాకుండా ఈమెను కొలవడం ద్వారా ఏం జరుగుతుందంటే రోగ రోగాలు, ఎస్పెషల్లీ అంటు రోగాలు ఈమెను కొలవడం ద్వారా పటాపంచలుగా వెళ్ళిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదే ఆ శక్తే త్రిపుర భైరవి. అంతేకాకుండా ఈమె మూలాధార చక్రం నుంచి సహస్రార చక్రం వరకు అన్ని చక్రాలకు ఆధిపత్యం వహిస్తూ తన ఎనర్జీని, అంటే మన శరీరంలో ఉండే ఆ అయస్కాంత తత్వం, మనం ఏదైతే దానికి పేరు పెడతామో ఒక శక్తి ఫ్లో, దానికి ఆధిపత్యం వహిస్తారు ఈ త్రిపుర భైరవీదేవి. కానీ త్రిపుర భైరవీదేవి సాధన అనేది ఏదో మనలాగా చేసుకోకూడదండి. అది గురు సమక్షంలోనే, పూజ అయినా కానీ ఏదైనా కానీ త్రిపుర భైరవి యొక్క సాధన తెలిసిన వాళ్ళ దగ్గరే చేసుకోవాల్సి ఉంటుంది. ఆమె కూడా కొంచెము శ్మశాన సాధనకు ఉన్న దేవతే, ఆస్కారం ఉన్న దేవతే అన్నమాట. కాబట్టి ఎవరైనా కానీ లగ్నానికి సంబంధించి ఇప్పుడు చూడండి, ఫర్ ఎగ్జాంపుల్ లగ్నాష్టక దోషం కూడా ఉంటుంది కొంతమందికి. ఈ లగ్నాష్టక దోషం ఉన్న వాళ్ళు కూడా త్రిపుర భైరవి దేవి పాదాలు పట్టుకోవలసినదే. సో ఇలా మనం చెప్పుకుంటూ పోతే ఆమె తన ఎనర్జీ, కంప్లీట్ యూనివర్సల్ ఎనర్జీ ఫ్లోని ఆమె శాసిస్తుంది. ఆమెనే త్రిపుర భైరవి దేవత. కాబట్టి మీ జాతక చక్రంలో ఏదైనా లగ్నానికి సంబంధించిన లగ్నాష్టక దోషాలు ఉన్నప్పుడు కానీ, లగ్న గ్రహాలు లేదా గ్రహవర్జితమైన గ్రహాలు లగ్నానికి సంబంధించి ఏదైనా పాపార్గలం చెందినప్పుడు కానీ మీరు త్రిపుర భైరవి దేవిని ఖచ్చితంగా అంటే ఆశ్రయించాల్సి ఉంటుంది. సో ఇదండి ఈరోజు వీడియో. ఎప్పుడు చెప్పని త్రిపుర భైరవి గురించి చెప్పినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను చేస్తున్న ఈ హోమం కూడా త్రిపుర భైరవి దేవతకు సంబంధించిన హోమమే, ఇందాకే ముగిసిందండి. త్రిపుర భైరవి దేవతను ఆరాధించడం ద్వారా అత్యంత సిద్ధ శక్తులు కూడా వస్తాయి అని తంత్రశాస్త్రం చెబుతుంది. అంతేకాకుండా జనాకర్షణ కూడా మనకు చిన్నమస్తా ఎటువంటి ప్రయోజనాలు జనాకర్షణ కలిగిస్తారో, ఆకర్షణ శక్తికి ఆధిపత్య దేవత అయిన చిన్నమస్తా దేవత ఎలాగో మనము త్రిపుర భైరవిని చేయడం ద్వారా కూడా అత్యద్భుతమైన ఆ ఆకర్షణ అనేది కలుగుతుందన్నమాట. సో ఇదండి ఈరోజు వీడియో. Thanks for watching. ఓం నమో వెంకటేశాయ. జై చిన్నమస్తా, జై త్రిపుర భైరవి.